నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయము. మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకుని వ్రాయించుకొనగా మా ప్రధానులను, లేవీయులను, యాజకులను దానికి ముద్రలు వేసిరి. దానికి ముద్రలు వేసిన వారెవరనగా అధికారియగు హకల్యా కుమారుడైన నెహెమ్యా, సిద్కియా, శెరాయా, అజర్యా, యిర్మీయా, పషూరు, అమర్యా, మల్కీయా, హట్టూషు, షెబన్యా, మల్లూకు, హారీము, మెరేమోతు, ఓబద్యా, దానియేలు, గిన్నెతోను, బారూకు, మెషుల్లాము, అబీయా, మియామిను, మయజ్యా, బిల్గయి, షెమాయా వీరందరును యాజకులుగా ఉండువారు. లేవీయులు ఎవరనగా అజన్యా కుమారుడైన యేషూవ, హేనాదాదు కుమారులైన బిన్నూయి, కద్మీయేలు, వారి సహోదరులైన షెబన్యా, హోదీయా, కెలీటా, పెలాయా, హానాను, మీకా, రెహోబు, హషబ్యా, జక్కూరు, షేరేబ్యా, షెబన్యా, హోదీయా, బానీ, బెనీను అనువారు. జనులలో ప్రధానులెవరనగా పరోషు, పహత్మోయాబు, ఏలాము, జత్తు, బానీ, బున్నీ, అజ్గాదు, బేబై, అదోనీయా, బిగ్వయి, అదీను, అటేరు, హిజ్కియా, అజ్జూరు, హోదీయా, హాషుము, బేజయి, హారీపు, అనాతోతు, నేబై, మగ్బీయాషు, మెషుల్లాము, హెజీరు, మెషేజబెయేలు, సాదోకు, యద్దూవ, పెలట్యా, హానాను, అనాయా, హోషేయ, హనన్యా, హష్షూబు, హల్లోహేషు, పిల్హా, షోబేకు, రెహూము, హషబ్నా, మయశేయా, అహీయా, హనాను, అనాను, మల్లూకు, హారీము, బయనా అనువారు. అయితే జనుల్లో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులగునట్లు దేశపు జనుల్లో ఉండకుండా తమ్మును తాము వేరుపరుచుకున్న యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులు అందరును దేవుని దాసుడైన మోషే ద్వారా నియమింపబడిన దేవుని ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచు మన ప్రభువైన యెహోవా నిబంధనలను కట్టడలను ఆచరించుదుమని శపథము పూని ప్రమాణము చేయుటకు కూడిరి. వారి భార్యలు, వారి కుమారులు, వారి కుమార్తెలు తెలివియు బుద్ధిగల వారును ఈ విషయంలో ప్రధానులైన తమ బంధువులతో కలిసి మరియు మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యకయు వారి కుమార్తెలను మా కుమారులకు పుచ్చుకొనకయు ఉందుమనియు, దేశపు జనులు విశ్రాంతి దినమందు అమ్మకపు వస్తువులనే గాని భోజన పదార్థములే గాని అమ్ముటకు తెచ్చిన యెడల విశ్రాంతి దినమున గాని పరిశుద్ధ దినములలో గాని వాటిని కొనకుందుమనియు, ఏడవ సంవత్సరమున విడిచిపెట్టి ఆ సంవత్సరములో బాకీదారుల బాకీలు వదిలివేయుదుమనియు నిర్ణయించుకొంటిమి. మరియు మన దేవుని చిత్తము సేవ నిమిత్తము ప్రతి సంవత్సరము బలము వెండిలో మూడవ వంతు ఇచ్చెదమని నిబంధన చేసుకొంటిమి.
సవరింపబడిన రొట్టె విషయంలోను, నిత్య నైవేద్యము విషయంలోను, నిత్యము అర్పించు దహనబలి విషయంలోను, విశ్రాంతి దినముల విషయంలోను, అమావాస్యల విషయంలోను, నిర్ణయింపబడిన పండుగల విషయంలోను, ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోను, ఇశ్రాయేలీయులకు ప్రాకారం చిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలుల విషయములోను, మన దేవుని మందిరపు పని అంతటి విషయంలోను అలాగుననే నిర్ణయించుకొంటిమి. మరియు మా పితరుల ఇంటి మర్యాద ప్రకారము ప్రతి సంవత్సరము నిర్ణయించుకొనిన కాలములలో ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాసినట్టు మా దేవుడైన యెహోవా బలిపీఠం మీద దహింప చేయుటకు యాజకుల్లోను లేవీయుల్లోను జనులలోను కట్టెల అర్పణమును మా దేవుని మందిరంలోనికి ఎవరు తేవలెనో వారు చీట్లు వేసుకొని నిర్ణయించుకొంటిమి. మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలముల సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరపు ప్రభు మందిరమునకు మేము తీసుకుని వచ్చినట్లుగా నిర్ణయించుకొంటిమి. మా కుమారుల్లో జ్యేష్ఠపుత్రులు, మా పశువుల్లో తొలిచూలులను ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడినట్టు మా మందల్లో తొలిచూలును మన దేవుని మందిరంలో సేవ చేయు యాజకుల యొద్దకును మేము గాక మా పిండిలో ప్రథమ ఫలము ప్రతిష్ఠార్పణలను సకల విధమైన వృక్షముల ఫలములు, ద్రాక్షారసము, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదులలోనికి యాజకుల యొద్దకు తెచ్చునట్లుగాను, మా భూమి పంటలో 10వ వంతును లేవీల యొద్దకు తీసుకుని వచ్చినట్లుగా, ప్రతి పట్టణంలోనున్న మా పంటలో 10వ వంతును ఆ లేవీలకిచ్చినట్లుగాను నిర్ణయించుకొంటిమి. లేవీలు ఆ 10వ వంతును తీసుకొని రాగా అహరోను సంతతి వాడైన యాజకుడు ఒకడును వారితో కూడా ఉండవలెననియు, 10వ వంతులో ఒక వంతు లేవీయులు మా దేవుని మందిరములో ఉన్న ఖజానా గదుల్లోనికి తీసుకొని రావలెననియు నిర్ణయించుకొంటిమి. ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును, కొత్త ద్రాక్షారసమును, నూనెను తేగా సేవ చేయు యాజకులను, ద్వారపాలకులను, గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్ఠితములగు ఉపకరణములండు మందిరపు గదులలో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఆమేన్.